Hi friends, today topic వచ్చేసి uniform civil code. Uniform civil code అంటే ఏమిటి? Uniform civil code uniform civil code U C C అనేది భారతదేశంలోని ప్రజలందరికీ ఒకే రకమైన పౌర చట్టాలు, మీన్స్ సివిల్ లాస్, ఉండే విధంగా రూపొందించాలనే భావన. ఇది ముఖ్యంగా వివాహం, విడాకులు, వారసత్వం, దత్తత, సంపత్తి పంపకం వంటి వ్యక్తిగత విషయాలలో అన్ని మతాల వారికి ఒకే రకమైన చట్టాలు వర్తించాలనే ఉద్దేశంతో ఉంటుంది. ప్రస్తుత పరిస్థితి ఏమిటి? ప్రస్తుతం భారతదేశంలోని వ్యక్తిగత చట్టాలు మతపరమైన ఆధారాలపై ఆధారపడి ఉంటాయి. హిందూ చట్టం, హిందూ కోడ్ హిందువులకు, బౌద్ధులు, జైనులు, సిక్కులకు వర్తిస్తుంది. ముస్లిం వ్యక్తిగత చట్టం షరియా పద్ధతిలో ఆధారపడుతుంది. క్రైస్తవ, పార్సీ చట్టాలు ప్రత్యేక చట్టాలు కలిగి ఉన్నాయి. ఈ భిన్నత్వాన్ని తొలగించి ఒకేలా చట్టాలు ఉండాలంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అవసరం. యూనిఫామ్ సివిల్ కోడ్ భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ఫార్టీ ఫోర్ ఆర్టికల్ నలభై నాలుగు భారత రాజ్యాంగంలోని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో భాగం. ఇది రాష్ట్రానికి ఒక దిశ నిర్దేశకం మాత్రమే, కానీ అమలు చేయడం ప్రభుత్వ కోరికపై ఆధారపడి ఉంటుంది. లాభాలు, అడ్వాంటేజెస్. ఒకటి, మహిళలకు సమాన హక్కులు, లింగ సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. రెండు, జాతీయ ఏకత్వం, మతపరమైన చట్టాలు భిన్నత్వం తగ్గిస్తుంది. మూడు, కానూన సమగ్రత, చట్టం అందరికీ ఒకటే అనే భావన. నాలుగు, న్యాయ వ్యవస్థపై విశ్వాసం పెరుగుతుంది. అవరోధాలు, ఛాలెంజెస్. ఒకటి, మత స్వేచ్ఛను హరిస్తుందని భావించేవారు ఉన్నారు. రెండు, ముస్లిం సమాజం షరియా చట్టాలను మార్చడానికి అభ్యంతరం చెబుతుంది. మూడు, వివిధ మతాల సంస్కృతులు, సాంప్రదాయాలు విభిన్నంగా ఉండడం వల్ల ఒకే చట్టాన్ని విధించడం కష్టం. యూసీసీని అమలు చేసే రాష్ట్రం గోవా. గోవా రాష్ట్రం భారతదేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేసిన ఒకే రాష్ట్రం. ఇది పోర్చుగీసు సివిల్ కోడ్ ఆధారంగా అమలులో ఉంది. ఇటీవల కదలికలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు Law Commission, Muslim Personal Law Board, వివిధ హిందూ సంఘాలు యూసీసీపై అభిప్రాయాలు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో ఉత్తరాఖండ్ రాష్ట్రం యూసీసీకి ముసాయిదాను ప్రవేశపెట్టింది. ఇది మొట్టమొదటి రాష్ట్రం స్థాయిలో దాని అమలు దిశగా గొప్ప అడుగు. ప్రస్తుత ప్రశ్నలకు అవకాశం. యూనిఫామ్ సివిల్ కోడ్ రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్లో పేర్కొనబడింది? Article forty four. భారతదేశంలో ప్రస్తుత యూసీసీ అమలులో ఉన్న రాష్ట్రం ఏది? గోవా. యూసీసీకి సంబంధించి ఉత్తరాఖండ్లో రాష్ట్రం ఏ ముందడుగు వేసింది? ముసాదా చట్టాన్ని ప్రవేశపెట్టింది.